ఒక చిన్న గ్రామం మంగళాపురంలో శంకర్ అనే రైతు ఒక అందమైన పౌల్ట్రీ ఫామ్ కలిగి ఉన్నాడు. అతని కోడులు ఆరోగ్యంగా ఉండి చాలా ముడి గుడ్లను వేసేవి. గ్రామంలోని పిల్లలు ఫామ్ చుట్టూ ఆడుకుంటూ కోడులను ఆహారం ఇచ్చి వాటి ఆనందకరమైన క్లక్స్ వినడం ఇష్టపడేవారు. ఒక ఉదయం శంకర్ ఒకటి విచిత్రంగా కనిపించింది. అతని కొన్ని కోడులు బలహీనంగా కనిపించాయి. అవి సరైనగా ఆహారం తీసుకోకుండానే కొన్ని మూతి పెట్టుకుని ఒక మూలలో కూర్చొని కున్నాయి. తదుపరి రోజున మరిన్ని కోడులు బారిన పడ్డాయి. ఆందోళన చెందిన శంకర్ తన స్నేహితుడు డాక్టర్ సూర్యను పిలిచాడు, ఎవరు గ్రామంలోని వెటర్నరీ డాక్టర్. డాక్టర్ సూర్య కోడులను జాగ్రత్తగా పరిశీలించాడు. ఇది బర్డ్ ఫ్లూలా అనిపిస్తోంది అని అతను ఆందోళనతో చెప్పాడు. ఇది పక్షుల మధ్య త్వరగా వ్యాపిస్తుంది మరియు మనుషులకు కూడా ప్రమాదం ఉన్నది. శంకర్ అంగీకరించి ఆశ్చర్యపోయాడు. ఎలా చేయాలి డాక్టర్ అని అడిగాడు. డాక్టర్ సూర్య వివరించాడు. మొదటగా బారిన పడ్డ కోడులను ఆరోగ్యవంతమైన కోడుల నుంచి వేరుపెట్టాలి. ఫామ్ మొత్తం శుభ్రం చేయాలి మరియు వాటిని హ్యాండిల్ చేస్తూ గ్లవ్స్, మాస్కులు ధరించాలి. గ్రామాధికారులకు సమాచారం ఇవ్వాలి, వారు వ్యాప్తి నిరోధించడానికి సరైన చర్యలు తీసుకోవాలి. శంకర్ వెంటనే ఆ సూచనలను అనుసరించాడు. గ్రామ ప్రధానుడు ఒక ప్రకటన చేశాడు. ఎవరూ పౌల్ట్రీ ఫామ్లకు సరైన జాగ్రత్తలు తీసుకోకుండా దగ్గర పడకూడదు. గ్రామస్తులు భయపడ్డారు, కానీ డాక్టర్ సూర్య సూచనలను అనుసరించారు. వారు పౌల్ట్రీ ఫామ్లను సందర్శించడం ఆపారు, కాంతి గుడ్లు మరియు మాంసం తినడం లేదు మరియు హైజీన్ పాటించారు. కొన్ని వారాల తరువాత సరైన జాగ్రత్తలతో వ్యాధి నియంత్రించబడింది. బారిన పడ్డ కోడులు సురక్షితంగా తొలగించబడ్డాయి. ఆరోగ్యవంతమైన కోడులు బాగా బారిన పడ్డ కోడులు సురక్షితంగా తొలగించబడ్డాయి. ఆరోగ్యవంతమైన కోడులు బాగా పర్యవేక్షించబడ్డాయి. పట్ల పౌల్ట్రీ ఫామ్ మళ్లీ సాధారణంగా మారింది. శంకర్ ఊపిరి పీల్చి చెప్పారు, ధన్యవాదాలు డాక్టర్ సూర్య, మనం సమయానికి చర్యలు తీసుకోకపోతే ఇది పూర్తిగా గ్రామాన్ని వ్యాపించేదిగా మారేదే. డాక్టర్ సూర్య చిరునవ్వుతో చెప్పారు, వ్యాధి నిరోధం సర్వోత్తమం. ఫామ్ను శుభ్రంగా ఉంచుకోండి మరియు కోడులను మంచి రీతిలో చూసుకోండి. ఆ రోజు నుండి గ్రామస్తులు హైజీన్ మరియు ఆరోగ్యంపై మరింత జాగ్రత్తగా వ్యవహరించటం మొదలుపెట్టారు, వారి పౌల్ట్రీ ఫామ్లను ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంచుకుంటూ. సరైన హైజీన్ మరియు త్వరగా చర్యలు తీసుకోవడం పెద్ద సమస్యలను నివారించవచ్చు. ఆరోగ్య మరియు భద్రతకు సంబంధించిన విషయాల్లో నిపుణుల సూచనలు.